Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని, వాటర్ వేసుకొని చపాతీ పిండిలో అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిని అయితే చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి తీసుకున్న బాల్ని చపాతీలాగా పలచగా అయితే ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం చపాతీలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఈ చపాతీని లైట్గా కాల్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీలన్నీ కాల్చుకున్న తర్వాత ఈ షేప్లో అయితే మనం కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా అదే ప్యాన్లో అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ మైదాపిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని లూజుగా అయితే కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న షీట్స్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కోన్ షేప్లో చుట్టుకొని 1 టేబుల్ స్పూన్ కర్రీ వేసుకొని సమోసా షేప్లో అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న సమోసాలన్నిటినీ ఆయిల్లో 1 by 1 వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పక్క అయితే ఫ్రై అయిపోయాయి కదా. నెక్స్ట్ మరొక పక్క అయితే తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, సమోసాలన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఈ సమోసాలు మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.